జై RPF, జై కృష్ణదేవరాయ. బలిజ కాపుల యొక్క ఐక్యత వర్ధిల్లాలి. ప్రతిరోజు మీకు ఏదో ఒక విషయంతో మీ ముందుకు రావాలా. మిమ్మల్ని అందరినీ కూడా ఈ రాజకీయ వికృత క్రీడ నుంచి, వీళ్ళ యొక్క కుట్రలు కుతంత్రాల నుంచి మన బలిజ, కాపు, తెలగ, ఒంటరి సామాజిక వర్గాన్ని రక్షించుకోవాలంటే వాళ్ళకు దిశానిర్దేశం చేయాలా. ఈ కుట్రల్లో ఉన్నటువంటి వాస్తవాలను బయటికి తీసుకొచ్చి మీ కళ్ళ ముందు ఉంచాలనేటువంటి ఒక తపనతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. దయచేసి మీకు నచ్చితే 10 మందికి షేర్ చేయండి, 10 మందికి తెలియజేయండి, వాస్తవాలను గ్రహించండి. ఈ రాజకీయ వికృత క్రీడలో, ఈ రాజకీయ చదరంగంలో, ఈ కుట్రలో, ఈ కుతంత్రంలో వచ్చేసి మీరు బలి కాకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. సో ఇక్కడ మీకు వచ్చేసి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, దయచేసి వినండి. పుంగనూరులో వచ్చేసి దాదాపు కొన్ని నెలల క్రిందట వచ్చేసి ఒక పెద్ద ఘటన జరిగింది. ఏంద్రా అంటే వైసీపీ పార్టీ మరియు టీడీపీ పార్టీ, ఈ రెండు పార్టీలు వచ్చేసి తీవ్రంగా ఘర్షణ పడ్డాయి, కొట్లాడుకున్నారు. కొట్లాడుకొని చాలా మంది తలలు పగిలినాయి, వాహనాలను కాల్చడం జరిగింది, తరిమి తరిమి కొట్టుకున్నారు. అయితే ఈ యొక్క రాజకీయ వికృత క్రీడలో బలైపోయింది ఎవరు తెలుసా? బలిజోళ్ళు. అది రెవెన్యూలో కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్లో కావచ్చు. ముందుగా పోలీస్ డిపార్ట్మెంట్ గురించి మాట్లాడుకుందాం మనం. ఏంద్రా అంటే ఆ పుంగనూరులో వచ్చేసి భద్రత వైఫల్యం చెందినారని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి యావత్తు మంది పుంగనూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి పోలీసులను మొత్తం వాళ్ళు వచ్చేసి ట్రాన్స్ఫర్ చేసినారు చుట్టుపక్కల దూరం దూరంగా. అయితే ఈ ట్రాన్స్ఫర్ల విషయంలో కూడా బలిజ సామాజిక వర్గానికి చెందినటువంటి పోలీసులనే లక్ష్యంగా తీసుకున్నారు. వాళ్ళ వాళ్ళ అంటే ఈ రాజకీయ రణరంగంలో ఏ రాజకీయ పార్టీలు, ఏ కుల రాజకీయ పార్టీలు అయితే ఉన్నాయో వాళ్ళ సామాజిక వర్గాలకు చెందినటువంటి వ్యక్తులకు, వాళ్ళ పార్టీలకు వచ్చేసి పనిచేసేటువంటి వ్యక్తులకు పోస్టింగులు దగ్గర దగ్గర ఇచ్చుకొని ఈ బలిజ కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి పోలీసులను దూర దూరంగా వేసేసినారు, బలి చేసినారు. ఇది పచ్చి నిజం. ఇది బాగా గుర్తుంచుకోవాలి పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వ్యక్తులు కూడా. ఏ రాజకీయ పార్టీ వచ్చినా కానీ ఆ రాజకీయ పార్టీకి కాదు మీరు అనుకూలంగా పనిచేయాల్సింది. మీరు పనిచేయాల్సింది ఏంటరా అంటే ప్రజల కోసం. ఇప్పుడు రాజకీయ పార్టీలు పనిచేస్తే ఈ రాజకీయ పార్టీలు అనేటువంటివి 5 సంవత్సరాలకు ఒకసారి మారుతూ ఉంటాయి. మారినప్పుడు వచ్చేసి మిమ్మల్ని టార్గెట్ చేస్తారు. మీరు వచ్చేసి బలిజ సామాజిక వర్గం, కాపు సామాజిక వర్గం అయినట్లయితే ఇంకా టార్గెట్ మీరే. వాళ్ళ వాళ్ళ సామాజిక వర్గం వాళ్ళు ఏ పార్టీలోనూ ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు, వాళ్ళకు పోస్టింగులు దగ్గరనే ఉంటాయి, వాళ్ళకు ప్రమోషన్లు బాగా ఉంటాయి. దాని తర్వాత వాళ్ళకి వచ్చేసి ఏమి ఇబ్బందులు ఉండవు, టార్చర్లు మన వాళ్ళకు, పోస్టింగులు వచ్చేసి దూర దూరంగా మన వాళ్ళకు, ప్రమోషన్లు మన వాళ్ళకు ఉండవు అనేటువంటి వాస్తవాన్ని కూడా ఈ బలిజ కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి రెవెన్యూ వాళ్ళు, పోలీసు వాళ్ళు కూడా తెలుసుకొని రాయల్ పీపుల్స్ ఫ్రంట్కు సహకరించాలని చెప్పేసి మనవి చేసుకుంటున్నాను. ఎందుకంటే మీకోసం న్యాయ పోరాటం చేయడానికి ఉన్నటువంటి ఒకటే ఒక వ్యవస్థ రాయల్ పీపుల్స్ ఫ్రంట్, అంతే. దాని తర్వాత నిన్న కూడా వచ్చేసి ఇక్కడ తంబలపల్లిలో ఘర్షణ అంట. అంటే ఏంట్రా అంటే ఈ రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో ఉన్నటువంటి రెండు రాజకీయ పార్టీలు కొట్లాటకు దిగడం, వీడు ఓడిపోయినప్పుడు వాడు వచ్చేసి దాడులు చేయడం, వాడు ఓడిపోయినప్పుడు వీడు దాడులు చేయడం. అంటే దాడులు చేసుకుంటే బాగానే ఉంది, అద్భుతంగా ఉంది. అయితే ఈ రాజకీయ దాడుల్లో బలైపోయేటువంటి వ్యక్తులు ఎవరంటే బలిజ వాళ్ళు, కాపులు, బీసీలు, ఎస్సీ, ఎస్టీలు. ఆ రెండు రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవ్వడు కూడా ముందర పడ్డు. కారులో కూర్చో ఉంటారు సేఫ్టీగా, లేదా గెస్ట్ హౌస్లో కూర్చో ఉంటారు సేఫ్టీగా, లేకపోతే ఇంట్లో ఉంటారు సేఫ్టీగా. అక్కడి నుంచి ఫోన్లు వస్తాయి, అక్కడి నుంచి ఫోన్లు వస్తాయి, నువ్వు ఇట్లా చేయి, నువ్వు అట్లా చేయి, నేను ఆడికి చేస్తాను, నేను ఆ పోలీసుకు ఫోన్ చేస్తాను, నేను వీడికి చేస్తాను అని చెప్పేసి ఊడక్కడి నుంచి డైరెక్షన్ ఇచ్చుకుంటా బలి చేసేది ఎవరిని రా అంటే మన బలిజ కాపులను మాత్రమే. దాంతోపాటు బీసీ సోదరులు కూడా నలిగిపోతాండారు ఇక్కడ. ఆ యథార్థం గ్రహించకుండా వాళ్ళు వేసేటువంటి చిల్లర మెతుకులకు, చిల్లర డబ్బులకు, వాళ్ళు పెట్టించేటువంటి బిర్యానీలకు, వాళ్ళు దాపించేటువంటి మందులకు బానిసలయ్యి మన కులాన్ని మనం నాశనం చేసుకుంటున్నాం అనేటువంటి వాస్తవాన్ని ఈ కులం గ్రహించాలా అని చెప్పేసి నా యొక్క ఆవేదన. ఎందుకంటే మీరు బలి కాకూడదు. పదవులు వాళ్లకు, దుబ్బులు మనకు, రాజ్యాధికారం వాళ్లకు, జైలు మనకు, అధికారం వాళ్ళది, మనది బానిసత్వం. దీంట్లో నుంచి బయటపడాలంటే మీరు చెప్పండి వాళ్ళకు, మీరు ఏ రాజకీయ పార్టీలో అయినా ఉండొచ్చు కాక, మీరు టీడీపీలో ఉండొచ్చు, వైసీపీలో ఉండొచ్చు, జనసేనలో ఉండొచ్చు, బీజేపీలో ఉండొచ్చు, సిపిఐ, సిపిఎం, ఇంకా ఏ పార్టీలోనూ ఉండొచ్చు. ఆ పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు వాళ్ళ వాళ్ళ స్వలాభం కోసం, వాళ్ళ వాళ్ళ ఉన్నటువంటి పర్సనల్ ఘర్షణలకు మిమ్మల్ని బలి చేస్తున్నారు. మీరు ఒకటే మాట చెప్పండి, మేము రాజకీయాల్లోకి వచ్చింది రాజకీయం చేయడానికి, ప్రజాసేవ చేయడానికి తప్పితే మీకోసం కొట్లాడి చనిపోవడానికి కాదు, మీకోసం వచ్చేసి అసూలు బాసేదానికి కాదు, మీ బానిసలుగా బతకడానికి కాదు అనేటువంటి విషయాన్ని చెప్పండి. ఇంకా ఏదైనా ఇబ్బంది ఉంటే వాళ్ళకి చెప్పండి డైరెక్ట్గా. మీరు దిగండి రంగంలోకి, నువ్వు ఏడో ఇంటికాడు ఉండేసి డైరెక్షన్ ఇచ్చేది కాదు. ఈడ రణరంగంలో ముందు నువ్వు దిగు, ముందు నువ్వుండు, నీ వెనకాల మేము వస్తామని చెప్పండి. అప్పుడు వాళ్ళ నోటి నుంచి ఏం మాట వస్తుందో గ్యారంటీ గ్రహించుకోండి మీరు. అంతే ఎంత కుట్రలు ఇక్కడ. దయచేసి బలిజ కాపు సామాజిక వర్గం గ్రహించాల, మనం రాజకీయాల్లోకి వచ్చింది రాజకీయం చేయడానికి, భజన చేయడానికి కాదు, లేకపోతే ఓడుకోడికి ఊడిగం చేయడానికి కాదు, బానిసత్వం చేయడానికి కాదు. రాజకీయంలోకి వస్తే రాజకీయం చెయ్యాలా, రాజకీయం నేర్చుకోవాలి. మీకు రాజకీయం చేత కాకపోతే మేము ఇక్కడ ఉండం. రాయల్ పీపుల్స్ ఫ్రంట్ RPF నుంచి మీకు ప్రతి క్షణం ప్రతిరోజు మీ వెనకాల మేముంటాం, మీ ముందు మేముంటాం, మీకోసం మేము పోరాటం చేస్తాం. మీకు సంపూర్ణమైనటువంటి రాజకీయం అనేది మేము నేర్పిస్తాం. ఎందుకంటే రాజకీయంలోకి వచ్చిన తర్వాత మీ యొక్క సంపూర్ణ రాజ్యాధికారం కోసం మీరు ప్రయత్నం చేస్తున్నారు కానీ వాస్తవం తెలుసుకోవడం లేదు. ఏ విధంగా రాజకీయం చేయాలనేటువంటి విషయం మీకు అర్థం కావడం లేదు. అవతల వ్యక్తుల యొక్క కుట్రలకు పూర్తిగా బలైపోతున్నారు మీరు, అంతేగాని రాజకీయం ఇక్కడ చేయడం లేదు. వాళ్ళు పావులు కదుపుతున్నారు, వాళ్ళు కింగులు అవుతున్నారు, వాళ్ళు కింగ్ మేకర్లు అవుతున్నారు, మీరు వచ్చేసి పావులు అవుతున్నారు ఈ రాజకీయ చదరంగంలో. దీని నుంచి మీరు బయటపడాలంటే పూర్తిగా వాస్తవాలు తెలుసుకోవాలా. ఎవడు రెచ్చగొట్టినా కానీ దయచేసి ఈ బలిజ కాపు సామాజిక వర్గం రెచ్చిపోవద్దండి. ఎవడైనా దాడులకు ఉసగొల్పినా కానీ వాళ్ళు వాళ్ళు వాళ్ళ పార్టీలు వాళ్ళ యొక్క గొడవలు వాళ్ళ స్వలాభం కోసం వాళ్ళు కుట్రలు కుతంత్రాలు ప్రేరేపించి ఘర్షణలకు తావిస్తా ఉంటే ఆ ఘర్షణలో ఎటువంటి లాభం లేకుండా మనం ఎందుకు బలైపోవాలా? నేను అదే చెప్తాను. ఎక్కడ ఏ వైసీపీకి, టీడీపీకి, దాని తర్వాత ఇతర ఏ పార్టీలకు వచ్చేసి గొడవలు జరిగినా, ఘర్షణలు జరిగినా ఆ ఘర్షణలో బలిజ కాపులే బలైపోతాండారు, లాభం వాళ్ళు పొందుతాండారు. కాబట్టి దయ ఉంచి ఈ ఘర్షణలో మీరు వచ్చేసి పాలు పంచుకోవద్దు. మీరు రాజకీయం చేయండి, ప్రజాసేవ చేయండి, ప్రజలకు ఉన్నటువంటి సమస్యలు మాత్రమే తీర్చండి, రాజకీయంగా ఎదగండి. మీకు ఏ కష్టం వచ్చినా కానీ ROYAL PEOPLE'S FRONT ఉందన్నటువంటి విషయాన్ని మాత్రం మర్చిపోవద్దని చెప్పేసి దయచేసి మీ అందరికీ విన్నవించుకుంటూ సపోర్ట్ RPF, జై RPF, జై కృష్ణదేవరాయ, జై బలిజ కాపుల ఐక్యత వర్ధిల్లాలి.